హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే chicken curry, gongura chicken curry అనమాట. gongura chicken curry బాగుంటుంది. మీలో ఎంతమందికి gongura chicken అసలు మీరు టేస్ట్ చేశారా? టేస్ట్ చేయకుంటే ఒకసారి అయితే నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది గోంగూర ఫ్లేవరు. మా సైడ్ రాయలసీమ వాళ్ళకైతే గోంగూర అంటే బాగా ఇష్టము. సో మాకైతే ఏ దాంట్లో అయినా గోంగూర వేస్తే బాగా నచ్చుతుంది అనమాట. సో నేనైతే అప్పుడప్పుడు ఇలా gongura chicken ట్రై చేస్తాను. బగారన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రొట్టెలోకి కానీ, తర్వాత అన్నంలోకి బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక పెద్ద వెడల్పు గిన్నె పెట్టుకొని మీ నేనైతే హాఫ్ కేజీ chicken కంటే కొంచెం ఎక్కువ చేస్తున్నా. సో నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. మీరు ఇంకొంచెం కేజీ chicken చేస్తే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. గోంగూర అనేది సన్ మనకి రాయలసీమ సైడ్ అయితే పెద్ద కట్ట ఐదు రూపాయలకి ఇస్తారు. ఇక్కడ అట్లా కాదు, తెలంగాణలో ఇరవై రూపాయలకి చిన్న చిన్న కట్టలు ఇస్తారు. సో నేనైతే ట్వంటీ రూపీస్ది చిన్న చిన్న కట్టలు ఒక మూడు తెచ్చాను అనమాట. అవి ముందుగా ఒలిసి పెట్టి కడిగి పెట్టుకోండి గోంగూర. తర్వాత ఇక్కడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు, ఎండుమిర్చి అన్నీ వేసి ఇవన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కొంచెం ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. బాగా వేయించిన తర్వాత ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్ది, అంటే అప్పటికప్పుడు మిక్సీ బట్టిన వేసుకుంటే బాగుంటుంది. మనం ముందు ప్రతి కూరలలోకి వేసుకుంటారు కదా, అట్లాంటిది బాగుండదు. అప్పటికప్పుడు అయితే ఫ్రెష్ది బాగుంటుంది అనమాట టేస్ట్, చికెన్లోకి కానీ మటన్లోకి కానీ నాన్ వెజ్లలోకి. సో ఇదంతా కొంచెం ఆయిల్ అంతా బాగా ఫ్రై, ఆయిల్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై కావాలి. బాగా కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక ఇదంతా కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మీరు ముందుగా chicken బాగా నీట్గా పసుపు వేసి కడిగి పెట్టుకోండి. సో ఆ తర్వాత chicken వేసుకోండి. నేనైతే ఇక్కడ ముప్పావు కిలో chicken వేస్తున్నాను. సో chicken అనేది వేసి బాగా కలపండి, ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, పసుపు అన్నీ చికెన్కు బాగా కలిసేలాగా బాగా కలిపి మూత పెట్టేసి కొంచెం కొంచెం మధ్యలో కలుపుకుంటూ chicken అనేది బాగా ఫ్రై చేయాలి. ఇది అనేది బాగా మూత పెట్టి అప్పుడప్పుడు ఫ్రై చేసినప్పుడు ఆయిల్లో ఈ చికెన్లో నుండి కొంచెం కొంచెం వాటర్ అనేవి ఊరుతాయి. కొంచెం ఉప్పు వేసుకోండి ఇక్కడ, అంటే మొత్తం కర్రీకి అంత ఉప్పు వేసుకోకండి, కొంచెం వేసుకొని మనం కొంచెం chicken అనేది మూత పెట్టేసి ఫ్రై చేస్తూ ఉంటే మధ్యలో మధ్యలో కొంచెం chicken అనేది ఫ్రై అయ్యి తర్వాత చికెన్లో నుండి వాటర్ అనేవి బయటకు వస్తాయి. ఆ వాటర్ అన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత అవన్నీ ఇంకిపోయి ఇంకిపోవాలి, అప్పుడే chicken బాగుంటుంది అనమాట. ఇలా ఇక్కడ చూడండి వాటర్ వస్తున్నాయి. సో ఈ వాటర్ అన్నీ మళ్ళీ అదంతా ఉడికిపోయి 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 వాటర్ అన్నీ పోయి మళ్ళీ ఆయిల్ అనేది పైకి తేలుతుంది అనమాట. సో ఆ వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఆయిల్ అనేది మొత్తం ఫ్రై ఫ్రై ఆ చికెన్లో నుండి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాతనే మనం కారం వేసుకోవాలి. ముందు ఆ వాటర్ ఊరక ముందు కారం వేసుకుంటే బాగుండదు టేస్టు. సో ఇట్లా ఆయిల్ అనేది పైకి బాగా, ఇక్కడ చూడండి ఆయిల్ అనేది కొంచెం కొంచెం పైకి వచ్చింది. సో ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మీకు ఎంత కావాలంటే అంత కారం వేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. కొంచెం కొత్త కారము కొంచెం పాత కారము రెండు వేసాను అనమాట. కొత్త కారం చాలా అంటే చాలా మంటుంది. ఇంకొకటి గోంగూర చికెన్కి మీరు నార్మల్గా వేసే కారం కంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆ పులుపు వల్ల మనకి ఇది అసలు కారం అనిపించదు. సో మీరు నార్మల్గా వేసే కారం కంటే ఇంకొంచెం ఎక్కువ వేసేసుకోండి, ఏం కాదు. ఇక్కడైతే కొంచెం ధనియాల పొడి, తర్వాత చికెన్ మసాలా ఒక స్పూన్ కూడా వేసాను నేను. చికెన్ మసాలా ఇవన్నీ వేసి బాగా ఆయిల్లో ఫ్రై చేయాలి. బాగా ఇదంతా ఆయిల్లో కొంచెం ఒక్క ఫైవ్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ కొంచెం బాగా అడుగంటకుండా కలుపుతూ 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 బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇదంతా పచ్చివాసన, ఇప్పుడే వేసాం కదా కారం, ఆ కారం అంతా కలిపేసేలాగా ఇక్కడ వీడియో మా జోష్ సరిగ్గా తీసినట్లేదు. సో ఇక్కడైతే నాకు స్టాండ్ ఇరిగిపోయింది, బాగా కష్టమవుతుంది, స్టాండ్ కొత్తది పెట్టాలి. సో ఇక్కడైతే మొత్తం బాగా కలపండి. chicken అనేది ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మీకు ఎన్ని కావాలంటే అన్ని గ్రేవీకి అడ్జస్ట్ అయ్యేమైనా నీళ్ళు వేసుకోండి. అంటే మీ గ్రేవీ ఎట్లుండాలి అని దానికి తగినట్టు. నేను ఇక్కడ నీళ్ళు పోసేటప్పుడు వీడియో మిస్ అయ్యిందనమాట. సో నేనైతే ఒక మీడియం గ్లాస్ పోసాను. సో వాటర్ పోసేసి కొంచెం ఫ్రై బాగా అయిన తర్వాత వాటర్ పోయండి. వాటర్ పోసి ఉడికించిన తర్వాత ఇలా chicken ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఈ స్టేజ్లో మీరు chicken ఉడికిందా లేదా అనేది బాగా చెక్ చేయండి. chicken బాగా ఉడికిన తర్వాతనే మీరు గోంగూర అనేది వేయాలి. గోంగూరని ఎలా వేయాలంటే ఫస్ట్ గోంగూరని మీరు మంచిగా ఆకులు అనేవి ఒలిచి పెట్టుకొని మంచిగా నీళ్ళలో అంటే నీళ్ళలో గిన్నెలు వేసి దేవేసి మళ్ళీ బొక్కల గిన్నెలు వేసుకొని ఆ గోంగూర అంతా కొంచెం పక్కన పెట్టి ఆరబెట్టి పెట్టుకోవాలి. సో chicken స్టార్ట్ చేసే ముందే గోంగూర కడిగి పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఇదైతే గోంగూర నేను మొత్తం ఒలిచిపెట్టి కడిగి ఆరబెట్టి పెట్టాను. సో ఇప్పుడైతే ఈ గోంగూరను ఫస్ట్ ఆయిల్ వేసి కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం పసుపు అన్నీ వేసి అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసి అన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనము కడిగి పెట్టుకున్నాం కదా గోంగూర, ఇవన్నీ కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. ఈ గోంగూర అనేది కొంచెం బాగా మగ్గాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా గోంగూర, ఈ గోంగూరకేం పైన మూత కూడా పెట్టాల్సిన పని లేదు. మనం ఇలా కలుపుతూనే ఉంటే అదే కొంచెం మంచిగా మెత్తగా అయిపోతుంది. కలుపుతూనే ఉండాలి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది అనమాట. సో మీరు గుర్తుపెట్టుకోండి, chicken పూర్తిగా ఉడికిన తర్వాతనే మీరు ఇంకా లాస్ట్ ఇంకా లాస్ట్ స్టేజ్లో దించుతామనే ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ ముందు ఈ గోంగూర అనేది ఇలా ముందే అంటే ఆడ chicken స్టార్ట్ చేసిన తర్వాత ఈ గోంగూర పక్కన ఇంకో పొయ్యి మీద ఇది అనేది మొత్తం ఫ్రై చేసుకొని పెట్టుకోండి. గోంగూర వేస్తానే అదంతా నీళ్ళు ఊరి మెత్తగా దగ్గరకు వచ్చేస్తుంది. గోంగూర అంతా ఫ్రై అయిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత దీన్ని చల్లారబెట్టుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి పేస్ట్ లాగా. ఈ మిక్సీ పట్టిన దాన్ని ఈ గోంగూరని చికెన్లో వేసేసి బాగా ఫ్రై చేయండి.
ఒక్క ఫైవ్ మినిట్స్ చేస్తే చాలు. మీరు ఫస్ట్ ఊరింది కదా ఆయిల్, అంత ఆయిల్ పైకి రాదు. కొంచెం గ్రేవీ నేను ఎక్కువ వాటర్ పోయలేదు కదా, నాకు కొంచెం థిక్ గ్రేవీ అయితేనే బాగా నచ్చుతుంది మా ఇంట్లో. సో ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా ఫ్లేవర్ కూడా chicken ముక్కలకు పట్టుకొని చాలా బాగుంటుంది. ఇదైతే ఫైనల్ కొంచెం మా పాప తినేసింది, అందుకే కొంచెమే ఉంది కర్రీ గిన్నెలో. సో ఇక్కడైతే బాగుంది ఫ్లేవర్ బగారన్నంలోకి గోంగూర chicken. నాకు మా ఇంట్లో అయితే మా సైడ్ చాలా ఇష్టము, రాయలసీమ సైడ్ గోంగూర బాగా తింటారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.